చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పులివర్తి నాని బోడేవాండ్లపల్లి పంచాయతీ పడమట వడ్డిపల్లి గ్రామం నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు అక్కడ ప్రజలు తాగునీటి సమస్యను తెలియజేస్తే వెంటనే స్పందించి 650 అడుగుల మేరకు అడుగులు తవ్వి బోర్ వేయించడం జరిగింది. పడమట వడ్డిపల్లి గ్రామం నందు దాహార్తిని తీర్చారు. అక్కడ ప్రజలు అధికారంలో లేకున్నా ఎర్రవారిపాలెం మండలం తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి కెఎం ఉమామహేశ్వర్ నాయుడు తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
విధంగా మా చంద్రగిరి నియోజకవర్గం పులివర్తి నాని అన్న గారిని ఈసారి రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని కూడా ధీమాతో ఉన్నాం. ఖచ్చితంగా గెలుస్తాం. ఒక 20,000 పైచిలుకు ఓట్లతో మేము గెలుస్తామని చెప్పి కూడా మాకు ఉంది. అదేవిధంగా మా ఎర్రవారిపాలెం మండలం నుంచి 1500 నుంచి 2000 ఓట్ల మెజార్టీతో మేము ముందుకు తీసుకొస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా నాని అన్న గారు అతి తక్కువ టైంలో ఈ మండలంలో తిరిగి ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించి మారుమూల గ్రామాలు, మా మండలంలో 12 పంచాయతీలు ఉన్నాయి. 12 పంచాయతీల్లో కూడా ఏ పంచాయతీకి పోయినా కూడా పేరు పెట్టి పిలిపించి ఇంట్లో సొంత మనిషిలాగా ఆప్యాయతగా హక్కును చేర్చుకుని చాలా స్వభావంతో మమ్మల్ని అందరికీ కూడా చేర్తిస్తాడు. మాకు నాని అన్న అంటే మా మండలంలో చాలా వరకు అందరూ కూడా నాని అన్న విజయానికి దోహదపడుతూ అందరూ ముందుకు ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ మండలంలో ఏమైనా సమస్యలు ఉంటే కూడా అది తక్కువ కాలంలో, ప్రభుత్వం వచ్చిన అతి తక్కువ కాలంలో ప్రతి సమస్యని కూడా తీరుస్తామని చెప్పి కూడా ప్రతి సభలోనూ నాని అన్నగారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న ఒడ్డిపల్లికి డోర్ టు డోర్ వచ్చినప్పుడు బోడవాళ్ళపల్లి పంచాయతీ పరమటి ఒడ్డుపల్లికి వచ్చినప్పుడు తాగునీరు సమస్య ఉన్నదని చెప్పింది. ప్రజలు ఇబ్బంది పడుతుంటే మహిళలు అన్నను వచ్చి, అన్న మాకు నీళ్లు లేవన్నా అంటే హుటాహుటిన అన్న నేనమ్మా నేను చేస్తాను ఈ కార్యక్రమము, రూలింగ్లో ఉండి చేయకపోయినా కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు చేయకపోయినా కూడా తెలుగుదేశంలో మీ బాధలు చూసి నేనున్నానమ్మా అని చెప్పి ముందుకొచ్చి హుటాహుటిన బోరు వేయడం జరిగింది. అదేవిధంగా బోరు వేస్తానే 2 ఇంచుల నీళ్ళు, 2.5 ఇంచుల నీళ్ళు వస్తానే అక్కడ ప్రజలందరూ కూడా ఒక్కసారిగా వాళ్ళ మొగాలలో ఆనందం చూస్తూ ఉంటే మాకే చాలా ఇది అయిపోయిందన్నమాట. వాళ్ళ ఆనందాన్ని చూసి హద్దులు లేకుండా పోయినాయి వాళ్ళ ఆనందాన్ని. అదేవిధంగా అన్న రాబోతానే ఈ ఎర్రవారిపల్లి మండలంలో కోటకాడపల్లి పోయేటప్పుడు ఒక బ్రిడ్జిని కానీ, అట్లే ఉసికాయల బండికి పోయేటప్పుడు బ్రిడ్జిని కానీ రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి వర్షాకాలంలో. ఇవన్నీ కూడా అతి తొందర అతి కొద్ది కాలంలోనే నేను కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా అన్న ప్రజలకు ఈ విధంగా చేశారు. అదేవిధంగా ఈ రోడ్డు కూడా ఎలమంద నుంచి ఎర్రవారిపల్లి క్రాస్ నుంచి ఎలమంద క్రాస్ వరకు కూడా డబుల్ రోడ్ వేస్తానని కూడా అన్న చెప్పాడు. చాలా మాకు మారుమూల ఇక్కడ చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాము. ఎందువల్ల అంటే డబుల్ రోడ్ వేస్తుంటే ఈ మారుమూలల్లో ఏదైనా ఇబ్బంది జరిగితే తిరుపతికి పోవాలి. తిరుపతికి పోవాలంటే రోడ్డు సౌకర్యం లేకపోతే పోలేమన్నమాట. ఆ విధంగా చాలా వరకు కూడా ఇబ్బంది పడి చాలా వరకు ప్రాణాలు కూడా పోయి అవి కూడా అన్న దృష్టికి తీసుకెళ్ళాం నారాయణ గారికి. ఆ అన్న దాన్ని ఏం చేశారంటే వచ్చిన 6 నెలలు సౌకర్యాలు అన్ని విధాలుగా కల్పిస్తానని కూడా మా సభాముఖంగా ఆ రోజు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సుధక్క గారు కూడా కానీ నారాయణ మా మిస్సెస్ గారు సుధక్క గారు కూడా చాలా అక్కున ప్రజలతో చాలా మమేకంగా ఉంటూ అందరితో కూడా డోర్ టు డోర్ తిరిగినప్పుడు కూడా చాలా వరకు ఆ సమస్యలన్నీ విని నేను తీసుకెళ్ళి మీ సమస్యలు తీరుస్తామని చెప్పి కూడా సభాముఖంగా అక్క వచ్చినప్పుడు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వినీల్ బాబు కూడా వచ్చాడు, డోర్ టు డోర్ తిరిగాడు. వినీల్ బాబు తిరిగినప్పుడు కూడా అందరి సమస్యలను ఇచ్చేసి అతి తక్కువ కాలంలోనే నాన్న రూలింగ్ వస్తానే నాన్నగారికి చెప్పి నాన్నగారి ద్వారా మొత్తం సమస్యలన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాన్స్టిట్యూషన్కు చంద్రబాబు నాయుడు గారు సొంత కాన్స్టిట్యూషన్ ఇది చంద్రబాబు నాయుడు గారికి కూడా. ఎందుకంటే అతను పుట్టి పెరిగినటువంటి నారావాలపల్లి చంద్రగిరి నారావాలపల్లిలో పెరిగారు కాబట్టి మనం ఆయనకు కూడా ఈ చంద్రగిరి నుంచి నారాయణని గెలిపించి కానుకగా ఇస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈసారి చంద్రగిరి కోట మీద తెలుగుదేశం దండ రెపరెపలాడుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ నారాయణ విజయానికి ఈసారి అందరూ కూడా దోహదపడి ఖచ్చితంగా 20,000 మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై నాని అన్న, జై లోకేష్ బాబు. అదేవిధంగా రాబో మంగళవారం రోజు అయినటువంటి మనకు ఉగాది పండుగ ఎర్రవారిపాలెం మండలం తరపున ఉగాది శుభాకాంక్షలు ఎర్రవారి మండలం ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు మా అన్నగారు మా నాని అన్న గారికి, మా సుధక్క గారికి, వినీల్ బాబు గారికి ప్రత్యేకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అదేవిధంగా ఎర్రవారిపాలెం మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా నా తోటి స్నేహితులకు ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మా బండ మీద కమ్మపల్లి ప్రజలకు అందరికీ కూడా నా తోటి సహచరులు, బంధుమిత్రులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.